జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
మేము శ్రీకాకుళం నుంచి గంట దూరంలో ఉన్న శ్రీముఖలింగం ఆలయానికని బయలుదేరామండి.
మేము శ్రీకాకుళం నుంచి గంట దూరంలో ఉన్న శ్రీముఖ లింగం దర్శనానికి వెళ్తున్నామండి.
ఆలయం చాలా పురాతనమైన ఆలయం అని విన్నాము, అందుకు దర్శనానికని బయలుదేరామన్నమాట. చూడండి వాతావరణం ఎంత బాగుందో, చిన్న చిన్న పల్లెటూర్లండి తోవంతాను. చూడటానికి చాలా బాగా అనిపించింది. మనం గుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుందండి మనకి. అక్కడ కొబ్బరికాయలు అమ్మే ఆమె నేతితో దీపాలు వెలిగించుకోవచ్చని దీపాలకి దీపం కూడా ఇచ్చినారు. అక్కడ కొనుక్కొని మనం వెలిగించుకోవచ్చండి. చూడండి ఎంత పెద్ద నంది ఉన్నదో. ఇది చూడండి గోపురాలు ఎంతెంత పెద్ద పెద్ద గోపురాలు, అంత శిల్పకళలతో నిండిపోయి ఉన్నదండి. డుండి గణపతులండి. ఈ డుండి గణపతులకి మనం ఒక మెట్టు కిందకి దిగి వంగి వెళ్ళి దీపారాధన చేసుకోవచ్చండి. చూడండి మేము కూడా దీపారాధన చేసాము. ఎంతో ఆనందం అనిపించిందండి అక్కడ దీపం పెడితే. దీని పక్కనే కుమారస్వామి వారి దేవాలయం కూడా ఉందండి. ఇది అగ్ని ప్రతిష్ఠ మీకు చూపించింది. ఉన్నవి తీయాలంటే తీయనివ్వలేదండి వాళ్ళు అక్కడ. చూడండి గోపురాలు ఎంతెంత పెద్ద పెద్ద గోపురాలు ఉన్నాయి ఒక్కొక్కటిని. ఎడం వైపు అమ్మవారు వారాహి రూపంలో మనకు దర్శనమిస్తారు. వెనక వైపు కుమారస్వామి, కుడివైపు ఏమో డుండి గణపతులు ఉన్నారండి. ఆలయం చుట్టూ 8 లింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయండి. ఆ 8 లింగాలు ఇంద్రలింగం ఒకటి, అగ్నిలింగం ఒకటి, యమలింగము, నైరుతి లింగము, వర్ణలింగము, వాయులింగము, కుబేరలింగము, ఈశానలింగము, 8 లింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయండి. ఎంత బాగున్నాయో చూడడానికి. ఇక్కడ ఇంకొక విశిష్టత ఉందండి. ఇది కోటి లింగాలకు ఒక లింగం తక్కువటండి. ఇక్కడ గంగలో స్నానము, కాశీ దర్శనము, శ్రీశైల శిఖర దర్శనము, తర్వాత ముఖలింగేశ్వర స్వామి దర్శనంతో చేస్తే మనకి ముక్తి కలుగుతుందని చెప్తున్నారండి అక్కడ. ఇక్కడ ఇంకొక విశిష్టత ఉందండి. ఆ ఆలయంలోని గర్భాలయంలోని శివుడి వెనకాల ఒక తొట్టి ఉందండి. ఆ తొట్టి మనం ముట్టుకొని మనం కోరికలు కోరుకుంటే ఫలిస్తాయని అన్నారు. దాని విశిష్టత ఏంటి అని అడిగితే, ఒక కుమ్మరతనికి, ఆ ఊర్లో కుమ్మరతను, అతనికి బిడ్డలు లేకపోతే, ఆ బిడ్డలు వయసు అయిపోయినా బిడ్డలు పుట్టకపోతే స్వామివారికి నమస్కారం చేసుకుంటే సంతానం ఇచ్చారటండి. అయితే సంతానం ఇస్తే ఆ సంతానాన్ని తీసుకెళ్ళి ఒక తొట్టి తయారు చేసి తీసుకుని వెళ్ళి స్వామివారికి ఇద్దామని పట్టుకెళ్తే గర్భగుడిలోకి తొట్టి వెళ్ళలేదటండి. నేను ఇచ్చిన తొట్టి నువ్వు తీసుకోపోతే నువ్వు ఇచ్చిన సంతానం నాకు వద్దనే తొట్టిలో పడుకోబెట్టి వెళ్ళిపోయారట భార్యాభర్త. ఆ రోజు రాత్రే పెద్ద వర్షం, గాలి వాన వచ్చి ఆ తొట్టి తనంతట తానే స్వామివారి వెనకాలకు వెళ్ళిపోయిందటండి. ఇది ఒక విచిత్రం అండి. ఇక్కడ ఎంత బాగా అనిపించిందో వినడానికి. మనం కోరుకున్న కోరికలన్నీ తీరుతాయటండి ఆ తొట్టిని పట్టుకొని మనం కోరుకుంటేను.
ఎంత బాగా అనిపించిందోనండి. ఇక్కడ ఇంకొక కథ కూడా చెప్తున్నారండి. అక్కడ శంబరులుగా ఉన్న గంధర్వులకి స్వామివారు శాప విమోచనం కలిగించారటండి. ఆ శంబరుల రాజుకి ఇద్దరు భార్యలు ఉన్నారట. పెద్ద భార్యకి చిన్న భార్యకి ఎప్పుడూ పడేది కాదటండి. వాళ్ళిద్దరికి గొడవలు పడలేక మనస్పర్ధలతోటి ఆ రాజుగారేమో చిన్న భార్యని బయటికి పంపించేశారటండి. విప్ప పువ్వులు అమ్ముకొని బ్రతకమని పంపించేశారట. ఆ చిన్న భార్య ఏమో శివుని భక్తురాలటండి. ఆమె ఆ విప్ప పూలు ఏరుకుని అమ్మడానికి వెళ్తే అవన్నీ బంగారు పువ్వులు అయిపోయినాయట. బంగారు పువ్వులు అయిపోయినాయి ఆ విషయం తెలుసుకున్న పెద్దరాణి మళ్ళా గొడవ పడితేను రాజుగారి ఈ గొడవలకు కారణమైన విప్ప చెట్టునే నరికేస్తానని వచ్చి విప్ప చెట్టుని నరికేశారటండి. నరికేస్తే అందులోని స్వామివారు వెలిసారట. ఇది ఎప్పుడో 8వ 9వ శతాబ్దంలో కట్టిన గుడి ఉందంటండి. ఇది కళింగరాజులు కట్టారంట ఈ గుడి. కలియుగం ఆరంభం, ద్వాపరయుగం అంతం టైంలో ఇక్కడ స్వామివారు వెలిసారటండి. ఆ రాజు అనుచరులంతా శంబరులే కదా, వాళ్ళందరికీ కూడా శాప విమోచనం కలిగి గంధర్వులుగా మారి వాళ్ళు వెళ్ళిపోయారటండి. ఇంత విశిష్టత ఉన్న ఆలయం అండి ఇది. ఎంత బాగా అనిపించిందో అక్కడికి వెళ్ళేసరికి. కానీ ఇలాంటి ఆలయాన్ని మనం దర్శించి తీరాలండి. ఈ ఆలయానికి జన సందోహం బాగా తక్కువ ఉందండి. ఇక్కడ అంత జనం ఏమీ లేరు. మనం ఎప్పుడైనా వెళ్ళి హాయిగా దర్శించుకోవచ్చు. ఒకసారి మీరు కూడా వెళ్ళి దర్శించుకొని రండి. నా వీడియో మీకు నచ్చినట్టుగైతే లైక్, షేర్, కామెంట్ చేయండి. చూడండి ఒకసారి వీలైతే ఒకసారి వెళ్ళి దర్శనం చేయడానికి ప్రయత్నించండి. జై శ్రీమన్నారాయణ. అక్కడ బ్రాహ్మలు కూడా అడిగితే అన్నీ చెప్తున్నారు.